హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Pulivendula Vontimitta Z P T C ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. ప్రశాంతంగా జరిగాయని అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నావు బ్రో అంటే, గతంలో పులివెందుల్లో నామినేషన్ వేయటానికి ఎవరైనా నామినేషన్ వేసే క్యాండిడేట్ వస్తే నామినేషన్ వెయ్యనివ్వనటువంటి పరిస్థితి. ఒకవేళ ధైర్యం చేసి నామినేషన్ వేస్తే వాళ్ళ ఇంటి మీద దాడి చేసినటువంటి పరిస్థితి. నామినేషన్ వేరే పార్టీ వ్యక్తి వేయడానికి లేదు, అది ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయినా ఆపోజిట్ పార్టీ క్యాండిడేట్ అయినా నామినేషన్ కూడా వెయ్యనివ్వనటువంటి పరిస్థితులు అక్కడ గతంలో జరిగాయి. ముప్పై సంవత్సరాల నుంచి అదే జరుగుతుంది. ఏకగ్రీవం అవ్వడానికి కారణాలు కూడా అవే. ఎందుకంటే వంద మంది ఉంటే వంద మంది ఒకే వ్యక్తిని ఇష్టపడరు. ఆ వంద మందిలో వేరే వ్యక్తిని ఇష్టపడే వ్యక్తులు ఉంటారు, ఇండిపెండెంట్గా నిలబడే వ్యక్తులు ఉంటారు. కానీ అందరూ ఒకే పార్టీని ఇష్టపడ్డారని చెప్పి ఏకగ్రీవం చేయడం గత ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతుంది. అది ఎలా సాధ్యం? సరే, వంద మందిలో యాభై ఒక్క మంది ఒకరిని లైక్ చేస్తే గెలుస్తారు కదా బ్రదర్ అని మీరు అనొచ్చు. ఓకే, యాభై ఒక్క మంది ఒకరిని లైక్ చేసి ఏకగ్రీవం చేశారు. మరి మిగిలిన నలభై తొమ్మిది మందికి వేరే వ్యక్తి మీదో లేదంటే ఇండిపెండెంట్గానో వేరే పార్టీకో నామినేషన్ వెయ్యాలని అనిపిస్తుంది కదా, మరి ఎందుకు నామినేషన్ వేయలేదు అంటే ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి వ్యక్తుల సమూహం పెద్దదవ్వడంతో ఈ నలభై తొమ్మిది మందిని కంట్రోల్ చేశారు నామినేషన్ వేయకుండా. ఇప్పటి వరకు అక్కడదే జరిగింది. కానీ నామినేషన్ వేయడం, ఎలక్షన్ సజావుగా జరగడం నిన్నే జరిగింది. దీన్ని వైసీపీ పార్టీ వాళ్ళు ఏమని ప్రచారం చేస్తారంటే, టీడీపీ పార్టీ గూండాలు అడ్డంగా నిలబడిపోయి వైసీపీ వాళ్ళని ఓట్లు వేయనివ్వలేదు అంటారు. అసలు ఓట్లే వేయనివ్వకపోతే ఎలక్షన్ ఎందుకు సజావుగా జరిగిద్ది? టీడీపీ క్యాండిడేట్ని ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు కదా, బెదిరించో భయపెట్టో, మరి ఎందుకు ఎలక్షన్ జరిగింది? ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నామినేశారు? ఈ ముప్పై సంవత్సరాల నుంచి టీడీపీ పార్టీ కానీ వేరే పార్టీ కానీ నామినేషన్ వేయడానికి అవకాశం దొరకలేదు. కానీ నిన్న జరిగినటువంటి ఎలక్షన్లో వైసీపీ పార్టీ వాళ్ళు అంత ప్రశాంతంగా నామినేషన్ ఎలా వేశారు? ఎలక్షన్ ఎలా జరిగింది? గొడవలు జరగటం అనేది అక్కడ అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి పులివెందుల రాజకీయాలు. రాయలసీమ రాజకీయాల్లో గొడవలు జరుగుతూనే ఉంటాయి, అందులో పులివెందుల్లో మరీ జరుగుతాయి. ఎవరికి నచ్చిన అభ్యర్థికి వాళ్ళు ఓటు వేసుకునే అర్హత కూడా నిన్నటి వరకు లేదు, నిన్నే వచ్చింది మేబీ. ఇప్పుడు గొడవల గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. గొడవలు ఎప్పుడూ జరుగుతూ ఉన్నాయి. ఇరు పార్టీలకి సంబంధించినటువంటి వ్యక్తులు గొడవలు పడటం, ఘర్షణ పడటం అనేది సహజంగా జరుగుతుంది. రెండు పార్టీల వ్యక్తులు కొట్టుకోవటం, ఈ పార్టీ పోలింగ్ బూతులకు సంబంధించినటువంటి ఏజెంట్లు గొడవపడ్డం, ఆ పార్టీకి ఓటేస్తే ఈ పార్టీకి ఓటే, ఆ పార్టీకి ఓటేస్తే ఈ పార్టీకి ఓటేయమని చెప్పడం కామన్గా జరుగుతుంది. అయితే అక్కడ ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అవినాష్ రెడ్డి గారు కానీ వీళ్ళు మాట్లాడేది ఏంటంటే కూటమి ప్రభుత్వం వన్ సైడ్ వారు నడిపించిందని చెప్తా ఉన్నారు. వన్ సైడ్ వారే నడిచిందని మనం అనుకుందాం. వన్ సైడ్ వారు నడిస్తే అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కానీ ఓటు ఎలా వేశారు, నామినేషన్ ఎలా వేశారు, సరే అది కూడా పక్కన పెడదాం. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేశారు అని చెప్పి అంటున్నారు. అది ముందుగా అల్లర్లు గొడవలు జరగకుండా ఎవరైతే పెద్ద వ్యక్తులు ఉన్నారో, అంటే ఓటర్లని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ లోపలేయడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ టీడీపీ వాళ్ళని కూడా లోపలేశారు, టీడీపీ ఎమ్మెల్సీని కూడా లోపలేశారు. మనం చూసాం ఆల్రెడీ. టీడీపీ ఎమ్మెల్సీ అయితే నేను ఆ పార్టీకి చెందిన వ్యక్తిని నన్ను ఎందుకు లోపలేస్తున్నారని అడిగారు. మరి అంతే కదా, ఎవరినైనా ఓటర్లని ప్రభావితం చేసే వ్యక్తుల్ని లోపల ఉంచడమే కరెక్ట్. అలాగే వాళ్ళు బయట ఉంటే గొడవలు జరుగుతాయి, అలా జరగకూడదని చెప్పి చాలా జాగ్రత్తగా వ్యవహరించి ఇరు పార్టీకి సంబంధించిన నేతలందరినీ లోపలేశారు. దాంతోపాటు పోలీసు యంత్రాంగం కూడా చాలా చురుకుగా చాకచక్యంగా వ్యవహరించిందని చెప్పుకోవచ్చు. అక్కడ రిగ్గింగ్ జరిగే అవకాశం ఉంటే కూడా పోలీసులు బెదిరించి, పోలీసు నేను ఏమనుకుంటున్నావు నువ్వు లోపలేసేస్తా అని బెదిరించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. పోలీసులు ఓటర్లను భయపెట్టారు అంటే దాని అర్థం అక్కడ వాళ్ళు రిగ్గింగ్కు పాల్పడే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి పోలీసులు వార్నింగ్ ఇచ్చారు వాళ్ళకి. పోలీసు యంత్రాంగం అంత కరెక్ట్గా వ్యవహరించకపోతే అంత సజావుగా నిన్న పులివెందుల ఎలక్షన్ జరిగేది. సరే, గెలుపోటములు ఎవరు నిర్ణయిస్తారు? ప్రజాభిప్రాయం అది. మనం ఎలా డిసైడ్ చేస్తాం? ఏ పార్టీకి ఓటేయాలనేది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. ప్రజాభిప్రాయాన్ని గౌరవించాల్సిన అవసరం రాజకీయ నాయకులు అందరికీ ఉంది. గౌరవించకుండా ప్రజాభిప్రాయాన్ని ఒక పార్టీని అవమానించడం కరెక్ట్ అయిన ప్రొసీజర్ అయితే కాదు. ఇన్ని సంవత్సరాల నుంచి ఏకగ్రీవంగా చేస్తున్నారు, వాళ్ళకు ఓటేసే హక్కు కూడా లేదు. నిన్న స్వేచ్ఛగా ప్రజలందరూ వచ్చి ఓట్లు వేసినటువంటి పరిస్థితి. ఇంకా కొన్ని సందర్భాల్లో టీడీపీకి ఓటేస్తారు అని అనుమానం ఉన్నటువంటి వ్యక్తుల్ని వైసీపీ పార్టీ వాళ్ళు దాడి చేసినటువంటి పరిస్థితులను కూడా మనం చూసాం. అలాగే టీడీపీకి ఓటేస్తారన్న వాళ్ళని వైసీపీ వాళ్ళు బెదిరిస్తే, వైసీపీకి ఓటేస్తారన్న వాళ్ళని టీడీపీ వాళ్ళు బెదిరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అవి లేవని నేను చెప్పను, ఎందుకంటే కామన్గా జరుగుతూ ఉంటాయి అక్కడ. మొదటి నుంచి వైసీపీ రాజ్యం ఏలుతుంది ఆ ప్రాంతంలో కాబట్టి వైసీపీ వాళ్ళు ఎక్కువ బెదిరించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి ఏకగ్రీవం అవుతున్నటువంటి ఆ ఏరియాని ఈసారి వేరే పార్టీ గెలుస్తుందంటే ఆ అభ్యర్థులు ఎలా ఒప్పుకుంటారు? ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎలా యాక్సెప్ట్ చేయగలుగుతారు? సో దానికోసం దాడి జరిగిన అవకాశ సందర్భాలు కూడా ఉన్నాయి. ఇరు పార్టీ కార్యకర్తలు ఘర్షణ పడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఏదేమైనా పులివెందుల్లో ప్రశాంతంగా ఓటింగ్ జరగడం అనేది మంచి విషయమే. మరి పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అభిప్రాయపడుతున్నారో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.